జగన్ ఆస్తుల కేసులో సీబీఐకి మరో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. సీబీఐ నమోదు చేసిన కేసుల్లో పసలేకపోవడంతో ఇప్పటికే కేసులో నిందితులుగా ఉన్న పలువురు ఐఏఎస్లపై ఉన్నత న్యాయస్థానాలు అభియోగాలను కొట్టిపారేశాయి. తాజాగా ఐఏఎస్ శ్రీలక్ష్మికి హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఆమెపై సీబీఐ నమోదు చేసిన అభియోగాలను హైకోర్టు కొట్టిపారేసింది. ఆమెపై ఐపీసీలోని one twenty B, four twenty, four nought nine సెక్షన్ల కింద నమోదు చేసిన కేసులను కొట్టివేసింది హైకోర్టు. కుట్రకు, మోసానికి, విశ్వాసఘాతకానికి శ్రీలక్ష్మి పాల్పడినట్లుగా ప్రాథమికంగా ఎలాంటి ఆధారాలు లేవని, అందుకే ఆమెపై అభియోగాలను కొట్టివేస్తున్నట్లు హైకోర్టు న్యాయమూర్తి శివశంకర్రావు గురువారం తీర్పు చెప్పారు. కడప జిల్లా మైలవరం మండలం పరిధిలో నాలుగు వందల ఎనిమిది హెక్టార్లలో సున్నపురాయి గనులను రాష్ట్ర ప్రభుత్వం దాల్మియా సిమెంటుకు లీజుకిచ్చింది. ఈ లీజు మంజూరులో అప్పటి పరిశ్రమల శాఖ కార్యదర్శిగా ఉన్న శ్రీలక్ష్మి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారంటూ సీబీఐ కేసు నమోదు చేసింది. ఆమెను ఏ ఫైవ్ నిందితురాలుగా చేర్చింది. ఈ కేసులో ఆమెపై సీబీఐ ప్రత్యేక కోర్టులో విచారణ జరుగుతోంది. అయితే తనపై సీబీఐ అన్యాయంగా కేసులు నమోదు చేసిందని వాటిని కొట్టివేయాలంటూ శ్రీలక్ష్మి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై సుదీర్ఘంగా విచారించిన హైకోర్టు ఆమెపై అభియోగాలను కొట్టివేసింది. ప్రభుత్వ ఉద్యోగి దుష్ప్రవర్తన కింద నమోదైన కేసును మాత్రం హైకోర్టు కొట్టివేయలేదు. అది మినహా మిగిలిన సెక్షన్ల కింద నమోదైన కేసులన్నింటినీ కొట్టివేస్తున్నట్లు హైకోర్టు ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. మొత్తం మీద ఈ కేసులో అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొన్నది శ్రీలక్ష్మియే. జగన్ను ఇరికించేందుకు శ్రీలక్ష్మి అప్పట్లో ప్రభుత్వాలు ఒక పావులా వాడుకున్నాయన్న ఆరోపణ ఉంది. కేసు వేధింపులు భరించలేక తీవ్ర అనారోగ్యానికి గురైన ఆమె చాలా కాలం పాటు నడవడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం ఆమెకు తిరిగి పోస్టింగ్ ఇచ్చింది. ఇప్పుడు కేసులను కూడా హైకోర్టు కొట్టివేయడంతో శ్రీలక్ష్మితో పాటు ఆమె తోటి ఐఏఎస్లు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.